పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే బాండి తీసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోకి కొంచెం ఎండుమిర్చి అయితే వేసుకుని నేనైతే ఒకటే వేసుకున్నాను, ఎందుకంటే నేను మిర్చి ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను కాబట్టి. చిన్న చిన్నగా అల్లం ముక్కలు కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇంక ఇది కొంచెం వేగిన తర్వాత వెంటనే పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలే కట్ చేసుకోవాలి. అండ్ ఉల్లిపాయలు వచ్చేసి బారు కట్ చేసుకోండి. ఇవైతే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గానే ఉండాలి. అందులో కొంచెం ఆవాలు అండ్ కొంచెం జీలకర్ర వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోండి. ఎక్కువైతే అస్సలు ఫ్రై అవ్వకూడదు పెరుగు చట్నీకి, ఎప్పుడైనా సరే లైట్గా ఫ్రై అయితే చాలు. అలా ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక చిటికెడు అనమాట. అంటే మన క్వాంటిటీకి సరిపడా వేసుకోవాలి. ఇక్కడైతే సాల్ట్ చూసేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మజ్జిగలో వేసేసాం కాబట్టి ఇక్కడ కొంచెం అయితే సరిపోతుంది. రెండు వేసేస్తే హెవీగా ఫుల్ సాల్టీ సాల్టీగా అయిపోతుంది. అండ్ ఇంకా మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా మజ్జిగది, సో దీన్ని అయితే ఇందులో వేసేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేయాలి. అసలు ఇంకెక్కువ మరిగించాల్సిన అవసరం లేదు, చాలా అంటే.